జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారన్న?
ఇది కాంపిటీషన్ అనేది టఫ్గా ఉంది. బట్ మాకు బీజేపీలో అధికారంలోకి వస్తే బాగుంటుందని అనిపిస్తుంది.
కానీ స్టేట్లో బీజేపీ లేదు, డెవలప్మెంట్ కానీ ఫండ్స్ కానీ రావాలంటే స్టేట్లో ఉన్న పార్టీ వస్తే బెటర్ అని ప్రజలు అనుకోవచ్చు కదా మరి.
స్టేట్లో ఉన్న పార్టీలు ఆల్రెడీ టూ ఇయర్స్ కాబోతుంది, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు కదా. ఫ్రీ బస్సు తప్ప ఇంకేం నెరవేర్చలేదు. అందుకని చెప్పి ఖచ్చితంగా వేరే పార్టీని కోరుకుంటారు ప్రజలు కూడా. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలో ఏ గ్యారంటీ ముందు లేదు. ఆ బస్సు ఒకటి ఫ్రీగా పెట్టి అప్పులు చేయడం తప్ప కూడా ఇంక ఏది లేదు. ఆర్టీసీ కూడా చాలా అప్పులలో ఉంది, అది కూడా పబ్లిక్ అందరికీ తెలుసు. అంతే.
సరే, కేంద్రంలో ఉన్న పార్టీ అంటున్నారు, మరి బీజేపీని ఎందుకు రావాలన్న, బీజేపీకి ఎందుకు ఓటు వేయాలంటే ఏం చెప్తారు మీరు ప్రజలు?
ఎందుకు ఓటేయాలంటే తెలంగాణలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు అన్న, కేంద్ర మంత్రులు ఉన్నారు, మా ఇది ఎంపీలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ప్లస్ ఈ కాన్స్టిట్యున్సీకి జూబ్లీహిల్స్కి వస్తే కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఎంపీ, సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఎంతో కొంత చేయొచ్చు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న నాయకులు ఏం చేయలేదు కాబట్టి.